నుండి స్మితా సబర్వాల్ గారు మా దివ్యాంగులకు కించపరిచినట్లు రిజర్వేషన్లు మీకు ఎక్కడి అని మాకు రిజర్వేషన్ వర్తించాలని వ్యాఖ్యలు చేసిన స్మితా సబర్వాల్ గారు ఈరోజు ఉపసంహరించాల. లేని యెడల మేము జిల్లాల వారీగా, రాష్ట్రాల వారీగా మేము దివ్యాంగులందరం కలిసి మేము ఈరోజు ధర్నా కార్యక్రమాలు చేపట్టారు. మీరు అనుచిత వ్యాఖ్యలు చేశారు కాబట్టి మీరు దాన్ని వెనువెంటనే ఉపసంహరించుకోవాలా. 2016 దివ్యాంగుల హక్కు సెక్షన్ ప్రకారం 92 భారత రాజ్యాంగాన్ని వికలాంగులుగా మాకు పూర్తిగా అవపరచకుండా మీరు ట్విట్టర్ వేదిక ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదు. రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల ఆందోళనను 2 రోజులలో స్టార్ట్ అవుతాయి. మీరు ఈ దివ్యాంగులందరికీ తెలంగాణ రాష్ట్రంలో అందరికీ దివ్యాంగులకు క్షమాపణ చెప్పాలి. ఈరోజు దివ్యాంగులను కించపరుస్తున్నావు. ఈరోజు మా ప్రభుత్వ మంచి కార్యక్రమాలు చేస్తున్న మా ప్రభుత్వ పాలన కాంగ్రెస్ హయాంలో రేవంత్ రెడ్డి గారు.